నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నిశాంత్ శర్మ అవధాని గారు. నమస్కారం గురుగారు.
మహాదేవతల్లి.
గురుగారు, మనం ప్రతిరోజు కూడా కుంకుమ లేదా బొట్టు పెట్టుకుంటూ ఉంటాం. సో బొట్టుల్లో అసలు ఎన్ని రకాలు ఉన్నాయి? ఏ బొట్టు పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహించి కనుకరిస్తుంది? మా కోసం ఒక్కసారి తెలియజేయండి.
సంతోషం తల్లి. మనకు వాస్తవానికి పూర్వకాలంలో బొట్టు అనేది ఎలా ఉండేదో తెలుసారా తల్లి నీకు? ఒక రూపాయి బిల్లంత సైజు ఉండేది.
రూపాయి బిల్లంతా.
ఇంత పెద్దగా పెట్టుకోవాలి. చూడండి మీరు పూర్వంలో ఇంత పెద్దగా ఉండేటువంటివి బొట్లు ప్రతి ఒక్కరివి.
అవును,
రాను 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 ప్యాషన్ అనేది ఒకటి అలవాటు చేసేసి చిన్న చుక్క లేదా చిన్న టికిలి చుక్క, పర్లేదమ్మా నీ కుంకుమ కొంచెం పెద్దగానే ఉంది అవునా?
ఇప్పుడు నాకు అదే
నేను నిన్ను ఉద్దేశించి చెప్పట్లా, మామూలుగా బయట జరిగేది చెప్తున్నాను. విన్నా? అసలు కుంకుమ అనేది ఎందుకు పెట్టుకోవాలి? కుంకుమలో ఎన్ని రకాలు ఉండొచ్చు? కస్తూరి కుంకుమ ఉంది, ఆరావళి కుంకుమ ఉంది, యోగి కుంకుమ ఉంది, నాగసింధూరం ఉంది, మొగిలిరేకుల కుంకుమ ఉంది, మహారాష్ట్ర కుంకుమ ఉంది. అన్నిటికంటే లక్ష్మీదేవి కొలువై ఉండే kubera kumkuma కూడా ఉంది.
ఓకే.
kubera kumkuma మీరు ఎప్పుడైనా చూసారా తల్లి?
లేదు, వినలేదు.
గ్రీన్ కలర్లో ఉంటుంది ఆ కుంకుమ.
ఆహా.
మా శ్యామలాదేవికి కూడా అదే కుంకుమతో మేము శ్రీచక్రార్చన చేస్తాము. ఈ కుంకుమ ఏంటి అని అంటే తల్లి, దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఎలాంటి చరిత్ర అంటే, kubera kumkuma మనకు భూమి మీదకి ఎలా వచ్చిందో చిన్న విషయంలో చెప్తా తల్లి. యక్షగంధర్వలోకము తెలుసా? కుబేరుడి యొక్క నివాసన ఉండే స్థలము. కుబేరుడు ఏంటి అని అంటే ఉదయాన్నే లేచి కాలకృత్యాలన్నీ నెరవేర్చుకొని, పూర్వము కూడా కమల పువ్వులు అనేటువంటిది కుబేరుడి దగ్గర మాత్రమే ఉండేటివి. కుబేరుడి దగ్గరనే కమల పువ్వులు అనేటువంటివి ఉండేటువంటిది. అయితే ఈ యొక్క kubera kumkuma ఆయన నిత్యంగా ధరించేది ఎలా అనేది చెప్తా. ఈ నూట ఎనిమిది కుబేరుడు ఈ నూట ఎనిమిది పుష్పాలు కేవలం నూట ఎనిమిది మాత్రమే పుస్తాయి, ఒక్కటి కూడా ఎక్కువ పూచేది కావు తన దగ్గర ఉండే కొలువులో.
కుబేరుడు.
ఆ నూట ఎనిమిది పుష్పాలను శివుడి యొక్క అర్చనకు మాత్రమే వాడేటువంటిది.
ఓకే.
అందులో తన దగ్గర ఉండేటువంటి యక్షిని తన కుమారుడితో ప్రేమయానం సాగిస్తూ ఉంటుంది. అలా ఒకరోజు ఆ ప్రేమ మత్తులో ఉన్నటువంటి యక్షిని తన కుమారుడు ఆ ప్రేమ మత్తులో ఒక కమల పుష్పాన్ని తెంపి తన జడలో పెట్టేస్తాడు. పాపం ఈ యక్షిని ఏం చేస్తాడు, మొత్తం తెంపేసేసి పళ్ళెంలో పెట్టేసి ఆయన అర్చన దగ్గర పెట్టేస్తుంది. ఆయన ఒక్కొక్క నూట ఎనిమిది నామం చెప్పుకుంటా తీసుకుపోయి శివుడి దగ్గర ఆ యొక్క పుష్పాలు పెడుతూ ఉండేటువంటి వాడు. నూట ఏడు నామాలకు నూట ఏడు పుష్పాలు అయిపోయింది, నూట ఎనిమిదవ పుష్పం అయితే లేదు.
చాలా కోపానికి గురయ్యాడు. వెంటనే ఎవరైతే పుష్పాలు తెంపే యక్షిని ఎవరైతే ఉందో ఆమెను పిలిచాడు. పిలిచేసరికి ఆమెను తిడుతూ ఉంటే ఆమె జడలో ఆ పుష్పం కనిపించింది. దేవుడికి వాడేటువంటి, ఈశ్వరుడికి పెట్టేటువంటి యొక్క ఈ పుష్పాన్ని నువ్వు జడలో పెట్టుకుంటావా అని తిడుతూ ఉంటే తన కుమారుడు వచ్చి, నాన్న నేను ప్రేమించా, నేనే పెట్టా, తన తప్పు లేదు అది ఇది అని చెప్పేసేసి బతిమలాడుతూ ఉన్నా వినిపించుకోకుండా శపించి భూమి మీదికి నెట్టేస్తాడు.
పుష్పం.
భూమి మీదికి నెట్టేసిన తర్వాత ఆ యొక్క పుష్పము భూమి మీద పడి అక్కడ ఒక కొలువుగా మారి అప్పుడు భూమి మీద కమల పుష్పాలు మొలవడం ప్రారంభమైంది. అప్పటి వరకు భూమి మీద కమల పుష్పము అనేటువంటిది లేనే లేదు.
లేదు.
అలా భూమి మీద పడిన తర్వాత కమల పుష్పానికి వచ్చే ఆకుకి ఉన్ను రాత్రి రెండున్నరకు పుష్పాలు మన దగ్గర చూడండి నూట ఎనిమిది కాదు ఇంకెక్కువ పూస్తాయి మనకు కొలువులలో, అవునా?
అవును.
రాత్రి రెండున్నరకు ఉన్న పుష్పాల్లో ఒక పుష్పము అద్భుతమైన సుగంధమైన వాసనలో వస్తుంది. ఆ పుష్పం దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కొక్కసారి అవి ఇట్లా మనల్ని పట్టుకొని లాగి కిందికి కిందికి తీసుకుపోతాయి. ఒక్కొక్కసారి మరణ అంచుల వరకు కూడా పోతాము మనం దాని ద్వారా. ఆ పుష్పము అపూర్వ శక్తితో ఉంటుంది. ఆ పుష్పాలను తీసుకుపోవడానికి యక్షిణీలు వస్తారన్నట్టు మన దగ్గరికి. కొన్ని కొలువులలో అవి మర్చిపోయినప్పుడు అవి దొరుకుతూ ఉంటాయి.
ఓకే.
అయితే ఈ కుబేర కుంకుమలో ఏం కలుపుతారంటే ఆ పైన ఉండేటువంటి గింజలు, తర్వాత ఆ కమల పుష్పం యొక్క ఆకు, మొగిలి రేకులు తెలుసారా తల్లి? మొగిలి రేకులు, బిల్వ దళము, తులసి, మారేడు మన వేపాకు, ఈ ఐదు ఆకుల సంభోగమే, ఈ ఐదు ఆకుల యొక్క కలయికనే ఈ kubera kumkuma.
తెలుసు.
ఈ kubera kumkuma ఎవరెవరికి ఇష్టము? కుబేరుడికి, లక్ష్మీదేవికి, రాజశ్యామలాదేవికి. ఎందుకంటే దాంట్లో మొగిలి రేకులు కూడా కలిసేసరికి దాంట్లో నుంచి సుగంధము అద్భుతమైన పరిమళముగా ఉంటుంది. ఆ అద్భుతమైన పరిమళం ద్వారా మనకు తెలవని యొక్క పాజిటివ్ మైండ్లోకి వెళ్ళిపోతాం మనం అది పెట్టుకుంటే. ఇంకొకటి, చాలామంది అప్పుల బాధలు అవి ఇవి తొలగడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కదా తల్లి.
అవును.
ఈ kubera kumkuma ఎప్పుడైతే ధరిస్తారో అలా కంటిన్యూవేషన్గా ఆగకుండా నలభై ఒక్క రోజులు పెట్టుకోండి.
రోజు.
రోజు నలభై ఒక్క రోజులు గనక ఈ kubera kumkuma పెట్టుకుంటే మనలో ఉండే అప్పు తగ్గుముఖంగా పడుతుంది. త్వరగానే మన అప్పులు కూడా మనకు బయట నుంచి రావాల్సిన డబ్బులు వస్తూ ఉంటాయి. మనం ఎవరికైనా కట్టేటివి కూడా తొందరగా కట్టేసుకుంటూ వెళ్తూ ఉంటాము తల్లి, అన్నారా? తొందరగా కట్టేసుకుంటూ ఉంటాము. అయితే ఆ కుంకుమకుండే గొప్ప శక్తియే లక్ష్మీ ప్రభావంతో ఉంటుంది. లక్ష్మీదేవి కూడా ఎక్కువగా ఎవరి మాట వింటదయ్యా అంటే డబ్బుల విషయంలో కుబేరుడి మాటనే. ఎందుకంటే తన భర్త అయిన వెంకటేశ్వర స్వామి వారు ఆయనకే కొన్ని కోట్ల కింద అప్పున్నాడు.
అవును.
దేవుళ్ళల్లో అపూర్వ ధనవంతుడు ఎవడయ్యా అంటే కేవలం కుబేరుడు ఒక్కడు మాత్రమే. అంత ధనవంతుడు ఇంకెవ్వడు లేరు.
అయితే ఆయన ఇదివరకు అది పెట్టుకుంటూ ఉంటూ ఉండే క్రమంలో మనకు భారతం జరిగింది కదా, మన కౌరవులు పాండవుల యుద్ధంలో. కౌరవుల పాండవుల యుద్ధంలో కొంతమంది కౌరవులు ఏం చేశారంటే యక్షిణీలను పిలిచారు. అప్పుడు అది కుంకుమ భూమి మీదికి రావడం మొదలైంది.
మ్మ్హ్మ్.
అప్పుడు వచ్చింది మనకి ఈ కుంకుమ. అంటే వాళ్ళు భూమి మీదకి వచ్చి ఇవన్నీ ఏరుకొని తీసుకొని పోయి అక్కడ ఇస్తే మళ్ళీ తయారు చేసేది ఎవరు? కుబేరుడు తయారు చేసుకొని పెట్టుకునేటువంటి వాడు. ఎందుకు అది ఎక్కువగా ఈశ్వరారాధనకు వాడు పెట్టుకోవడానికి మాత్రమే. పైగా ఆ యక్ష గంధర్వ కిన్నెరలు ఎంతమంది అవుతున్నారో వాళ్ళు కూడా అదే బొట్టు పెట్టుకునేటువంటి వారు. అయితే ఈ యొక్క విషయంలో ధర్మరాజు వీళ్ళందా పోరాటంలో యక్షిణీలు ఆ బొట్టు పెట్టుకొని వస్తే ఆ కౌరవులకు ఒక వైబ్రేషన్స్ వచ్చాయి. ఏంటిది బొట్టు అని చెప్పేసి అనేసరికి ఇలా అని చెప్పేసి అనగా అర్జునుడు వినేసేసి శ్యామలాదేవిని నమస్కరించుకుంటే శ్యామలాదేవి ఏం చేసింది, కుబేరుడి దగ్గరికి వెళ్ళి ఆ కుంకుమ ఇది నాకు ఖచ్చితంగా కావాలి అని కాస్త మూల్యం చెల్లించి మరీ ఆమె కొనుక్కొచ్చుకుంది.
ఓకే.
ఇప్పటికైనా సరే kubera kumkuma మన మర గ్రీన్ కలర్లో ఉంటుంది. ఎందుకంటే శ్యామలాదేవికి ఏదైనా సరే నీలా సరస్వతికి ఆకుపచ్చ రంగు అంటే బాగా ఇష్టం, పీత వర్ణం కింద.
అవును అవును
అందుకోసం ఆమె అది కొనుక్కోవచ్చి బాగా పెట్టుకునేది. అది తను తీసుకువచ్చి అర్జునుడికి ఇచ్చేసింది, తను వాడుతూ అర్జునుడికి ఇచ్చేసింది. అప్పటి నుంచి శ్యామలాదేవికి ఈ kubera kumkuma కానివ్వండి, లక్ష్మీదేవికి kubera kumkuma అంటే ప్రాణంగా మారింది. ఆ kubera kumkuma ఎవరైతే పెట్టుకుంటారో ఈ అర్జున్ వాళ్ళు అది పెట్టుకున్న తర్వాతనే యుద్ధానికి గెలవడానికి ఆస్కారమైంది. యక్షిణీలు అక్కడ చెప్పుడుతోటే వెంటనే అర్జునుడు ప్రార్థించి శ్యామలాదేవికి చెప్పేస్తే ఆమె వెళ్ళి తీసుకువచ్చి అర్జునుడికి ఇవ్వడం మొదలుపెట్టింది. అలా భూమి మీదికి kubera kumkuma రావడం మొదలైంది. అప్పటి వరకు kubera kumkuma అనేటువంటిది ఎవ్వరికీ తెలిసేది కాదు. దీన్ని కూడా మన దగ్గర గత ఐదు సంవత్సరాల కింద కూడా ఎవరికి తెలియదు తల్లి. కొంతమంది మాలా తా తాంత్రికం నేర్చుకున్న వాళ్ళు మళ్ళీ దీన్ని బయటికి తీసుకువచ్చి పది మందికి కూడా దీని ఎంతో విశిష్టత, ఎంతోమంది అప్పుల బాధల్లో ఉన్నారు కాబట్టి ఆ అప్పుల బాధ తొలగడానికి కోసమై పెట్టిందే ఈ kubera kumkuma తల్లి.
kubera kumkuma.
అందుకోసమే ఈ kubera kumkuma ఎవరైతే వాడతారో వారి ఇంట్లో స్థిర సంపదలు విరదిల్లుతాయి అనేటువంటిది ఆ కుబేరుల వారే ప్రత్యక్షంగా చెప్పారు.
తప్పకుండా గురుగారు, కుంకుమలో ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి విశిష్టత ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేశారు. ముఖ్యంగా kubera kumkuma పెట్టుకుంటే ఎలాంటి లాభాలు కలుగుతాయి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూశారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, ఈ kubera kumkuma కావాలి అనుకుంటున్నారా? అయితే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.